మన చీరాలలో బెస్ట్ టిఫిన్ ఎక్కడ దొరుకుతుందో మీకు తెలుసా? అది ఎక్కడో మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని అర్జెంట్ గా సేవ్ చేసుకోండి భయ్యా. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. ఈ రోజు పొద్దున్నే మన చీరాలలోని ఒక మంచి టిఫిన్ తిందామని చెప్పి నేనైతే మన చీరాల బస్ స్టాండ్ దగ్గర ఉన్న శ్రీ బాలాజీ టిఫిన్ క్యాంటీన్ అయితే వచ్చేసాను. భయ్యా, మన చీరాలలో శ్రీ బాలాజీ టిఫిన్ క్యాంటీన్ అంటే తెలియని వాళ్ళే ఉండరు. ఇక్కడ మీరు ఎప్పుడైనా ఫుడ్ టేస్ట్ చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ శ్రీ బాలాజీ టిఫిన్ క్యాంటీన్ అయితే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు టేస్ట్ మార్చకుండా మన చీరాలకి ఈ క్యాంటీన్ ఒక ప్రైడ్ లా మార్చింది. ఈ క్యాంటీన్ సింపుల్ గా ఉండే ప్లేస్, కానీ ఇక్కడ టేస్ట్ మాత్రం ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్ లో ఉంది. భయ్యా, ఇక్కడ ఇడ్లీ సాఫ్ట్ గా, దోశ గోల్డ్ గా, చట్నీ స్పైసీగా, అబ్బో ఆ టేస్ట్ మాత్రం మైండ్ బ్లోయింగ్ గా ఉంటుంది. నేనైతే దోశ టేస్ట్ చేశాను. వాహ్, క్రిస్పీ ప్లస్ చట్నీ కాంబో అద్రిపోయింది. భయ్యా, మీరు ఇడ్లీ టీమా దోశ టీమా కామెంట్ లో చెప్పండి. వీళ్ళ దగ్గర దోశతో పాటు ఇడ్లీ సాంబార్, వడ సాంబార్ కి అయితే సపరేట్ ఫ్యాన్ బేసే ఉందంట భయ్యా. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఇక్కడ క్యూ అయితే మన కాలేజీ అటెండెన్స్ కన్నా ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. అలానే మోస్ట్ ఇంపార్టెంట్లీ మన సాఫ్ట్వేర్ సన్నీ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. భయ్యా, ఫైనల్ గా ఒక్క మాటలో ఈ హోటల్ గురించి చెప్పాలంటే టేస్ట్ కి బ్రాండ్, చీరాలకి స్టాండ్, శ్రీ బాలాజీ టిఫిన్ క్యాంటీన్. మరో ఇంట్రెస్టింగ్ ఫుడ్ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. ఫాలో కొట్టడం మర్చిపోకు భయ్యా, లేకపోతే మిస్ అయిపోతావు.